ప్రసన్న కుమార్ వైసీపీ మాజీ ఎమ్మెల్యే గారిని వ్యక్తిగత రాజకీయంగా చేయడం అసలు ఒక్కసారి ఆలోచించండి గౌరవించాలి అని మనకి ఆది నుండి వచ్చింది కానీ ఇప్పుడు పరిస్థితి చూసుకోండి అంటే వాళ్ళు ఓడిపోయినా అదే పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు ప్రభుత్వం అధికారంలో కూడా అదే ఉన్నప్పుడు కూడా మహిళలను కించపరచడం అనేది వాళ్ళు ప్రధాన అంశంగా ఒక ఎజెండాగా ఎన్నుకొని ప్రతి చోట అప్పటి రోజుల్లో కూడా గత ప్రభుత్వం కూడా ఇలాగే మహిళలు ఇష్టం వచ్చినట్లు భువనేశ్వర్ గారి దగ్గర నుంచి అప్పుడు మల్లాది విష్ణు గారు కూడా మన పంచమర్తి ఆనరాధ గారి డిబేట్ లో ఉంటే నాలుగు అని మాట్లాడతాము అదే రకంగా అమరావతి మహిళల మీద దారుణాలు అది పోగా మరలా ఇప్పుడు అధికారం కోల్పోయి మహిళలు బుద్ధి చెప్పిన తర్వాత కూడా మళ్ళీ మహిళలని ఇలా కించపరచడం చాలా దురదృష్టకరమండి దీనికి మూల కారణం మేము అనుకోవడం జగన్మోహన్ రెడ్డి అనుకుంటామండి గత ఐదు సంవత్సరాల్లో కూడా ఈయన చేసే దాష్టికాలకి మహిళలు బయటకు వచ్చి వాళ్ళ గొంతు విప్పి ఇవాళ ఆయన్ని అధికారంలో లేకుండా చేసేసరికి ఆ అక్కసు ఆ ఏదైతే ఆ కుళ్ళు కుతంత్రాలు అన్ని మనసులో పెట్టుకొని వాళ్ళ నాయకులతో ఇలా ప్రోత్సహించి ఇలా మహిళల మీద కించపరిచే వ్యాఖ్యలు చేసడం నెల్లూరులో వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి మీద ఈ రకంగా వ్యాఖ్యలు చేయడం మీ అందరూ గమనించే ఉంటారు కనీసం కనీసం